నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. ఎవరెవరికైతే రెండు లక్షల లోపు రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కీలకమైనటువంటి డిసిషన్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు. రైతు రుణమాఫీ అందరికీ అయిపోయిందని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఆగస్టు పదిహేనో తారీఖు మూడో విడత అయిపోయింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి దశ ముగిసిపోయింది. ఇక రుణమాఫీకి సంబంధించిన అంశం మళ్ళీ తెరపైకి రాదేమో అనేటటువంటి ఆలోచనలు కూడా చాలా మంది రైతులు ఉన్నారు. సో వాళ్ళకి కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తూ తెరపైకి వచ్చింది. దాదాపు వీళ్ళు ఇప్పటిదాకా చేసినటువంటి రుణాలకు సంబంధించిన మాఫీ అంశం ఎంత పెరిగేనా, నేను మొన్ననే చెప్పిన, లెక్కతో సహా బయట పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. ఆ రోజు కొంతమంది నమ్మిర్రు, కొంతమంది నమ్మలే. సుమారు వీళ్ళు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి రుణాలు మాఫీ చేస్తారట, రుణమాఫీ చేస్తారు. దీంట్లో వాళ్ళు చేస్తా అని చెప్పింది ఎంత ఎరికైనా నలభై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దీంట్లో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు వీళ్ళు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది బడ్జెట్. కానీ వీళ్ళు అసెంబ్లీ సెషన్ లో కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని మాత్రమే కేటాయించేటటువంటి ప్రయత్నం చేశారు. పోనీ ఇరవై రెండు లక్షల మందికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిన అంటే నో. వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఇప్పటిదాకా ఎంత ఎరికైనా కేవలం పద్దెనిమిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయల సంథింగ్ ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్ట అంతే. అంటే దగ్గర దగ్గర పంతొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బును వీళ్ళు కేటాయించేటటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కదా, మరి పంతొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు అయితే మరి మరి మిగతా పైసలు ఏమైనట్టు లెక్క? మరి సుమారు లెక్కేస్తే ఇంకా ఇంకో ఆరు కోట్లు లేకపోతే ఏడు కోట్లు మిగిలే అవకాశం ఉంటుంది. మరి డబ్బును ఏం చేయబోతున్నారు, ఏం చేసినారు? సో దీంట్లో లెక్కేస్తే దాదాపు ఈ ఇరవై రెండు లక్షల మంది రైతులలో ఇంకా నాలుగు నుండి ఐదు లక్షల మందికి ఇంకా రైతు రుణమాఫీ కాలేదట. కొన్ని సాంకేతిక కార్యక్రమాలని చెప్తున్నారు, సాంకేతిక లోపాల వల్ల కాలేదు, కొంత కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి, ఆధార్ కార్డు వెరిఫికేషన్ అని చెప్పి ఆధార్ కార్డులో మిస్టేక్స్ అని. ఆధార్ కార్డులో మిస్టేక్ ఏముంటుంది నాకు అర్థం కాదు. గవే పన్నెండు నెంబర్లు ఉంటాయి, ఇంకా మిస్టేక్ అంటే ఫోటో మంచిగా లేదా, సంతకాలు ఏమైనా పెట్టేది ఉంటుందా, ఆధార్ కార్డులో ఏముంటుంది? ఏమో సాకులు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు, చెప్పేది చెప్పిన ముచ్చట. Aadhaar card verification okay, verify కాలేదు, నాలుగు లక్షల మందికి వెరిఫై కాలేదా? ఇరవై రెండు లక్షల మందిలో దాదాపు నాలుగు లక్షల మందికి ఇంకా రైతు రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. మరి ఇరవై రెండు లక్షల మందిని ఎందుకు చెప్తున్నారు మీరు?
మరి ఇరవై రెండు లక్షల మంది లెక్క ఎందుకు చెప్తున్నారు? ఈ లెక్క నేను చెప్తున్నాను, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినారు, ఇరవై రెండు లక్షల మందికి రుణాలు మాఫీ చేసేసినామని చెప్పి. మరి ఇదే ఇరవై రెండు లక్షల మందిలో ఇంకా మీరు నాలుగు లక్షల మందికి రైతు రుణమాఫీ కాలేదు అని చెప్పి చెప్తున్నారు కదా, మరి ఆ లెక్క ఎందుకు ఇచ్చినారు? చాలా క్లియర్ గా చెప్పొచ్చు కదా. ఎస్, పదిహేడు లక్షల మందికే చేసినాం, పదహారు లక్షల మందికే చేసినాం, ఇంకా ఐదు నుండి ఆరు లక్షల మంది కావాలా, వాళ్ళకి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయినాయి అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేకపోయినారు? మళ్ళీ దాంట్లో ఎందుకు కాలేదు సార్, ఏం జరిగింది సార్ అంటే సింపుల్ వాళ్ళు చెప్తున్న అంశం, ఆధార్ కార్డు వెరిఫికేషన్ అట, రేషన్ కార్డులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, రేషన్ కార్డు కొంతమందికి లేదు, ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరికి రేషన్ కార్డులు ఉన్నాయి, ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరు పటా పాస్ పుస్తకం పెట్టి వాళ్ళు రుణాలు తీసుకున్నారు, ఆ రుణాలు తీసుకునేటటువంటి నేపథ్యంలో ఒకటే రేషన్ కార్డు అటాచ్ చేసినారు కాబట్టి టెక్నికల్ ఇష్యూస్ వల్ల మేము చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఇచ్చేటప్పుడు మంచిగానే ఇచ్చారు, రేషన్ కార్డులు తీసుకొని పటా పాస్ పుస్తకాలు పెట్టి మంచిగానే ఇచ్చారు లోను. చేయండి బాబు, రుణమాఫీ చేయండి బాబు అంటే ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి టెక్నికల్ ఇష్యూస్ అని, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పి. ఇప్పుడు కుటుంబ నిర్ధారణ చేయాలట, కుటుంబ నిర్ధారణ అయిపోయిన తర్వాత చేస్తారట. ఇప్పుడు నిర్ధారణ ఎప్పుడైతే సార్ అంటే దసరా లోపు అయిపోతుందని చెప్తారు. దసరా లోపు నాలుగో విడత పెడతారట. ఇప్పుడు మూడో విడత అయిపోయింది, మూడో విడతకు అందరికి మడత పడ్డది. ఇప్పుడు నాలుగో విడత పెట్టి నాలుగో విడతలో కొంతమందిని ఖతం చేద్దామని ఆలోచన ఏమో తెలియదు కానీ మొత్తానికి అయితే రెండు లక్షల లోపు ఎవరెవరికైతే రుణాలు మాఫీ కానటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి fourth fourth term first term July పద్దెనిమిదో తారీఖు లక్ష రూపాయల లోపు చేస్తామని చెప్పినారు. పదకొండు లక్షల మందికి చేస్తామని చెప్పినారు. దాంట్లో రెండు లక్షల మంది కాలేదట. ఆ రెండు లక్షల మందికి ఎట్లా చేసిరు? మళ్ళా వారానికి ఇరవై వేల మందికి, ఇంకో వారానికి ఇరవై వేల మందికి ఇట్టి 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 చేసుకుంటూ నాలుగు వారాలలో ఎక్కువ అట్లా కంప్లీట్ చేసినారు. నాలుగైదు వారాలలో కంప్లీట్ అయిపోయింది. లక్ష రెండు లక్షల మందికి ఏదో విధంగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేసినారు. రెండో విడత జూలై ముప్పయో తారీఖు, జూలై ముప్పయో తారీఖు కూడా వీళ్ళకి ఇదే చెప్పారు, లక్ష యాభై వేల కంటే కింద ఉన్నటువంటి రైతులకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పినారు. సో దాంట్లో ఏడు లక్షల పైచిలుకు అకౌంట్లకు రుణాలు మాఫీ చేస్తామని చెప్తే ఈ ఏడు లక్షల ఎవరైతే రైతులు ఉన్నారో దీంట్లో అరవై వేల నుండి డెబ్బై వేల మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదట. ఇంకోటి ఏంటంటే ఏడు లక్షల మందికి చేసినామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు రెండో విడతలో ముప్పై నుండి నలభై నలభై వేల మంది పేర్లు వాళ్ళ లిస్టులోనే రాలేదట. ఇదొక అంశం. మూడో విడత వచ్చేసి ఆగస్టు పదిహేనో తారీఖు, పంద్రా ఆగస్టు నాడు మొత్తం భూకంపం బద్దలైపోతుందని చెప్పారు. నిజంగానే అవుతుందేమో మరి, గంత వీళ్ళకు ఇంత ఘోరంగా చెప్తున్నారంటే కథమే లెక్క. హరీష్ రావు రాజీనామా, రేవంత్ రెడ్డి రాజీనామా చర్చ నడుస్తుంది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా సీరియస్ గా తీసుకొని చేసేస్తాడు అనుకున్నాం. పదిహేనో తారీఖు రెండు లక్షల కంటే కిందన్నటువంటి ప్రతి అకౌంట్ ని మేము మాఫీ చేస్తామని చెప్పినారు. దాదాపు ఆరు లక్షల మందికి చేసినారు. ఆరు లక్షల మందికి చేసిరు, ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించినారు. దీంట్లో సుమారు మూడో విడతలో లక్ష నుండి లక్ష యాభై వేల మందికి రాలా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం. మొన్న ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేశాడు, విత్ రికార్డ్తో సహా ఉంది నా దగ్గర. నేను తొంభై వేల రూపాయలు మాత్రమే తీసుకున్నా, తొంభై వేల రుణాలు మాఫీ కాలే అంటున్నాడు. కేవలం నైంటీ థౌసండ్ అట. మరి పేరు లిస్ట్లో వచ్చిందంటే వచ్చింది, కానీ బ్యాంక్ అకౌంట్లో పైసలు జమ కాల. బ్యాంక్ అధికారుల దగ్గర పోతే మాకు తెలియదు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పో అని చెప్తే పాపన ఆయన ఏవో దగ్గర వేయండు. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోతే ఆయన నాకు తెలియదు, నువ్వు అకౌంటెంట్ దగ్గర పో అని చెప్తాడు. అకౌంటెంట్ ఎవరో అని చెప్పి మళ్ళా కలెక్టర్ ఆఫీస్ పోయిండట. కలెక్టర్ ఆఫీస్ పోతే మా దగ్గరకు పోతే ఏముంటుంది, లిస్టు చూసుకోపో అని వాళ్ళు చెప్పుడు. ఈ తిప్పుడే తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు వీళ్ళ దగ్గర. రుణమాఫీ కోసం గిర్ర గిర్ర రైతులు తిరుగుడు, పనులన్నీ బంద్ చేసుకొని పొద్దుగాల ఓ డబ్బా పట్టుకొని, ఏది అన్నం డబ్బా పట్టుకొని మీ సేవా సెంటర్ల దగ్గర, బ్యాంకుల దగ్గర, కలెక్టర్ భవనాల దగ్గర, లేకపోతే ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర తిరుగుడు తప్ప వీళ్ళకి ఒక అంశం కనబడతలేదు, వేరే ఆప్షన్. ఇప్పుడు ఏమంటారు సింపుల్ గా వీళ్ళు, నాలుగో విడతలో రైతు రుణమాఫీ అయిపోతుంది, ఫైనల్ మాఫీ అటుగా. రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి ఏదైతే ఈ రుణాలు ఉన్నాయో ఇవి ఫైనల్ మాఫీ, నాలుగో విడత. మూడు విడతలు చేస్తామని చెప్పి హరీష్ రావు రాజీనామా చేయి, హరీష్ రావు నువ్వు కథం, హరీష్ రావు నీకు అది లేదా ఇది లేదా అని చెప్పి డైలాగ్ వచ్చిర్రు. ఇప్పుడు రాజీనామా చేయాల్సింది ఎవరు? ఇప్పుడు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. మరి ఎట్లా? రేవంత్ రెడ్డి మాట ఇచ్చి తప్పినట్టే కదా. దాదాపు నలభై రెండు లక్షల మందికి రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి మీరు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి అకౌంట్లు ఇరవై రెండు లక్షలు అని చెప్పారు. సరే ఒప్పుకున్నాం, ఇరవై రెండు లక్షల అకౌంట్ ఉన్నప్పుడు ఇంకా ఇరవై లక్షల మంది కావాలి కదా. ఇంక ఇరవై లక్షల మంది పరిస్థితి ఏంది? దాని గురించి లేదు ఇప్పుడు డైలాగులు. ఇప్పుడు మళ్ళా ఇదే ఫోర్త్ విడత అంటే నాలుగో విడతలో రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి మాఫియా ఇంకా రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళ తర్వాత ముచ్చట అది. ఇప్పుడు రెండు లక్షల కంటే కింద ఉన్న వాళ్ళ పరిస్థితి ఇది. రెండు లక్షల కంటే కింద ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకి నాలుగో విడతలో చేస్తారట. ఆ నాలుగో విడత దసరా రోజు, వచ్చే నెల పన్నెండో తారీఖు ఏదో దసరా ఉంది అనుకుంటా. సో పన్నెండో తారీఖు రోజు మీ అకౌంట్లో టంగ్ టంగ్ అని మెసేజ్లు వస్తాయి, అంటే అప్పుడు అయిపోతుంది అన్నట్టు ఇక మాఫీ. మళ్ళీ దీంట్లో కూడా దాదాపు ఇరవై వేల మందికి ముప్పై వేల మందికి ఏదో పేర్లు రాలేదని చెప్తున్నారు. నాలుగో విడతలో కూడా దాదాపు నాలుగు లక్షల మంది ఉన్నారట. అట్లా నాలుగు లక్షల నలభై వేల చిల్లర ఎవరో ఉన్నారట. నాలుగు లక్షల నలభై వేల చేంజ్ రైతులు ఉన్నారు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో. ఈ నాలుగు లక్షల నలభై ఐదు నలభై వేల మంది రైతులకి ఇంకా రుణాలు మాఫీ కాలే. వాళ్ళకి ఎప్పుడు చేస్తారట అంటే దసరా రోజు చేస్తారు. దాదాపు దీనికి ఎంత ఖర్చు పెడితే తెలుసా? నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉంది కాంగ్రెస్ సర్కార్. మళ్ళీ ఇంత డబ్బులు కావాలని చెప్తున్నారు, కావాలని ఇంకా ఇరవై ఆరు వేల కోట్లలో దాదాపు ఏడు కోట్లు మిగిలినాయి, దాన్ని కేటాయించు నీడ నాలుగు వేల కోట్లు. మళ్ళీ పైసలు కావాలి, జమ చేస్తున్నా, జమ చేసుడు జమ చేసుడే ఉంటుంది. ఇంకా ఉన్న పైసలకి వెళ్ళి కేటాయించి దీనికి ఖర్చు పెడితే అయిపోయాయి.
జమ చేస్తున్నాం, ఇవి అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి, ఇవన్నీ బంద్ చేయరు. డైలాగులు ఎన్ని రోజులు చెప్తారు ఈ ముచ్చటంతా? ఆ డైలాగులు బంద్ చేసి ఫస్ట్ నాలుగో విడత అని చెప్తున్నారు కదా, ఆ నాలుగో విడతలో అయినా రైతులకి మాఫీ చేసే ప్రయత్నం చేయరు. మస్తు చెప్పారు డైలాగులు వీళ్ళు, మళ్ళా పాత డైలాగులే చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏఈఓలు వస్తారు మీ ఇంటికి, అగ్రికల్చర్ అధికారులు వచ్చి అప్లికేషన్ నింపుకుంటారు, రైతుల దగ్గరకు వచ్చి రైతుల సమస్యలు విని రైతులతో సెల్ఫీ ఫోటోలు దిగి అది కలెక్టర్ ఆఫీస్కు పంపాలి. అందరి దగ్గరకు వచ్చి అప్లికేషన్ పెడతారు, మీకు ఆన్లైన్లో మొత్తం మీకు సంబంధించిన సమస్యలు తెలుసుకుంటారు, అది సబ్మిట్ కొడతారు, గ్రామ పంచాయతీకి వస్తారు, గ్రామ పంచాయతీ కాడికి పోరికి, ఇవన్నీ డైలాగులు చెప్పబడితే మళ్ళా నాలుగో విడత అని చెప్పి మళ్ళీ మడత పెట్టే కాడికి వచ్చింది. కాబట్టి అట్లీస్ట్ ఈ ఫోర్త్ వేవ్లో అయినా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ నాలుగో విడతలో అయినా రైతులను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేయకండి, ఇప్పటికైనా చేయండి. ఏదో టెక్నికల్ ఇష్యూస్ అవి ఇవి అని చెప్తారు, అవన్నీ బంద్ చేయరు. టెక్నికల్ ఇష్యూస్ టెక్నికల్ ఇష్యూస్ బంద్ చేయరు. ఒకటే ఒక విషయం చెప్తున్నాడు, సింపుల్ కోణం ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల రైతు రుణమాఫీ అవుతలేదని చెప్తున్నారు. మరి ఇదే టెక్నికల్ ఇష్యూస్ వల్ల రైతు లోన్ ఎందుకు ఇచ్చారు? ఫస్ట్ రైతులకు లోన్ ఇచ్చేటప్పుడు కూడా టెక్నికల్ ఇష్యూస్ నీకు ఇయ్యలేమో అని చెప్పొచ్చు కదా. లోన్ ఇచ్చేటప్పుడు ఏ టెక్నికల్ ఇష్యూస్ ఉండయి, ఉన్నాయి మాఫీ చేయండి బాబు అంటే టెక్నికల్ ఇష్యూస్ గుర్తుకొచ్చినాయి. కాబట్టి లోను ఆ రైతుకి ఇచ్చిండు ఒక బ్యాంక్ అధికారి అంటే ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూస్ లేకపోతేనే ఇస్తారు. అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తర్వాతనే లోన్ ఇస్తారు. మాఫీ చేసే కాడ ఈ డైలాగ్ కొట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ బంద్ చేసి ఫస్ట్ ఆ లోను ఏదైతున్నదో దాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేయండి. సో చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది. మళ్ళీ గిట్లనే ఉంటుందో, మళ్ళీ ఐదో విడత అని చెప్పి ఇంకో లక్ష మంది కుర్రు వాళ్ళకు కూడా చేయాలి, జర ఓపిక పట్టురు అని చెప్పి మళ్ళీ రైతులకు ఏమన్నా చెప్పేటటువంటి అవకాశం ఉంటుందా అనేది వేచి చూడాలి. మొత్తానికైతే ఎవరెవరైతే రుణమాఫీ కోసం వేచి చూస్తున్నటువంటి రైతులలో దసరా రోజు మీ అకౌంట్ లో డబ్బులు జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడానికి రెడీగా ఉన్నారు. నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదు, వాళ్ళందరికీ చేయడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.